Hello friends, present మనం Vemulavaada ఆలయం దగ్గర ఉన్నాము. ఇప్పుడైతే ఆలయంలోకి దర్శనానికి అయితే అలో చేయట్లేదు. ఆలయాన్ని కూల్చివేసి రెనోవేషన్ అయితే చేస్తున్నారు. సో అందరికీ ఒక డౌట్ ఉంది, మరి ఇప్పుడు ఆలయంలో ఆలయంలోకి వెళ్ళి దర్శనం ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇప్పుడు ఆలయం క్లోజ్ చేసిన తర్వాత మరి మేము ఎక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనేది. అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మెయిన్గా ఏంటంటే ఇప్పుడు సమ్మక్క సారక్క మేడారం జాతర కూడా దగ్గరలోనే ఉంది. అలాగే తిరుపతికి వెళ్ళే వాళ్ళందరూ కూడా ముందుగా ఈ Vemulavaada దర్శనం చేసుకున్న తర్వాతనే వెళ్తారు. కానీ ఇప్పుడు ఈ Vemulavaada అయితే దర్శనానికి అలో చేయట్లేదు. మరి ఎలా దర్శించుకోవాలి, మేము ఎలా వెళ్ళాలి అనేది చాలా మందికి ఒక డౌట్ కూడా ఉంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం మెయిన్ ఎంట్రన్స్ ఇదే. ప్రజెంట్ అయితే లోపలికి ఎవరిని పంపించట్లేదు. మొత్తం మీరు చూడొచ్చు, ఆలయం ద్వారాలు గోడలు అయితే కూల్చేస్తున్నారు. మరి Vemulavaada వెళ్తున్న వాళ్ళందరికీ దర్శన భాగ్యం ఎలా కావాలంటే గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని లైవ్ లో చూడడానికి మనం ఆలయానికి వెళ్తుంటే రైట్ సైడ్ కి వెళ్తే రాజన్న స్వామి దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్ ఉంటుంది కదా, ఇక్కడ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. ఈ క్యూ లైన్ నుండి మనం కొద్దిగా లోపలికి వెళ్తే గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని ఎల్ఈడి స్క్రీన్ లో మనం లైవ్ లో చూడొచ్చు. మీకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కొద్దిగైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఈ వీడియోకి లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా హ్యాపీనిస్తుంది. అలాగే వీడియోని హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా రాజన్న స్వామిని లైవ్ లో చూద్దాం రండి. ప్రజెంట్ అయితే ఆలయం తెరవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో అనేది ఇంకా అయితే కన్ఫర్మ్ కాలేదు. మరి దర్శనం ఎలా చేసుకోవాలంటే భీమేశ్వర ఆలయంకి వెళ్ళాలి. మరి ఈ భీమేశ్వర ఆలయం ఎక్కడుందో చూద్దాం. మీరైతే ఒకసారి డ్రోన్ విజువల్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయో.
మనం ఆలయానికి రైట్ సైడ్ లో బద్దిపోచమ్మ ఆలయానికి వెళ్తాం కదా, ఈ బద్దిపోచమ్మ ఆలయానికి కొద్దిగా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మీకు భీమేశ్వర్ ఆలయం అయితే కనిపిస్తుంది. భీమేశ్వర్ ఆలయంలో మీ మొక్కులైతే చెల్లించుకోవచ్చు. ఒకసారి భీమేశ్వర్ ఆలయం లోపలికి వెళ్దాం రండి.
అక్కడ బద్దిపోచమ్మ ఆలయం ఉంటుంది. సో మీరు కొద్దిగా నడుచుకుంటూ వస్తే ఇక్కడ మీకు భీమేశ్వర దేవాలయం అయితే కనిపిస్తుంది. ఇక్కడ దర్శించుకోవాలి మీరు.
ఈ భీమేశ్వర ఆలయంలో ఉన్న శివలింగం అత్యంత ప్రాచీనమైనది. ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. ప్రజెంట్ అయితే ఈ ఆలయంలో భక్తులు తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు. కోడె కట్టడం కానీ, కుంకుమార్చన కానీ, అన్నప్రాసన కానీ, కళ్యాణం కానీ అన్ని ఇక్కడే చేస్తున్నారు. కొన్ని కథనాల ప్రకారం ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటో ఇక్కడికి ప్రతి సంవత్సరం వచ్చే ఒక భక్తున్నైతే అడిగి తెలుసుకుందాం.
స్టోరీ చెప్పు ఒకసారి.
మన భీమన్న భీమన్న ఆలయం అని చాలా ప్రసిద్ధి Vemulavaada లో.
ఓకే,
అది ఎలా వచ్చిందంటే, మునుపు రాయరాజేశ్వర స్వామి ఏమన్నారంటే భీమన్నతో, ఈ ఈ ప్లేస్ ఈ యొక్క ప్లేస్లో కొలువేయమని చెప్పని, ఈ స్థలాన్ని చూసిరమ్మని చెప్పి భీమన్నని పంపించాడనమాట రాయరాజేశ్వర స్వామి.
ఎవరు? ఓకే
పంపించడం వల్ల భీమన్న వచ్చి ఇక్కడ ఉన్న తర్వాత భీమన్నకు ఈ ప్రదేశం చాలా బాగా నచ్చి తను ఇక్కడే కొలువైనాడు.
okay ఓకే
అప్పటి నుంచి దీన్ని, ఈ యొక్క టెంపుల్ని భీమేశ్వర ఆలయంగా మనం పరిగణిస్తాం.
okay okay thank you thank you so much.
Subscribe V world.
ఇప్పుడు ఈ భీమేశ్వర్ ఆలయం లోపలికి వెళ్దాం రండి.
రాయరాజేశ్వర స్వామికి ఆ వాహనం ఏంటి? నంది. ఇవన్నీ నందులే. నందును రాయరాజేశ్వర స్వామి చుట్టూ తిప్పుతారు అనమాట. తిప్పి ఇక్కడ వచ్చి మళ్ళీ ఇక్కడ కడతారు. ఇక.
ఈ భీమేశ్వర ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత భక్తులు ఈ పోచమ్మ ఆలయాన్ని దర్శించుకుంటున్నారు. ఈ పోచమ్మ ఆలయం గురించి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, అయినా కూడా ఒకసారి పోచమ్మ ఆలయం లోపలికి వెళ్దాం రండి.
కొబ్బరికాయలు కొట్టవారికి ఎలాంటి బాటిళ్లలో తెచ్చినటువంటి నీళ్లను తాగరాదు. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము. భక్తులకు విజ్ఞప్తి, అమ్మవారికి సమర్పించేటటువంటి ప్రసాదం.
ఆలయం చుట్టూ మొత్తం రేకులు పెట్టేసి కవర్ చేసేశారు. భక్తులందరూ ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగడమే తప్ప లోపలికి వెళ్ళే ఛాన్స్ లేదు. ప్రజెంట్ అయితే ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని డెబ్బై ఆరు కోట్లతో పనులైతే ప్రారంభించారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న పాత నిర్మాణాలు, ఆఫీసులు, భవనాలు, మండపాలు అవన్నీ కూల్చేసి వాటి ప్లేస్లో కొత్త నిర్మాణాలు, మండపాలు, అన్నప్రసాద సత్రం ఇవన్నీ కొత్త నిర్మాణం జరుగుతుంది. ఆలయం చుట్టూ సుమారుగా నాలుగు ఎకరాల విస్తీర్ణంలో అభివృద్ధి కొనసాగుతుంది. భక్తుల సౌకర్యార్థం భీమేశ్వర ఆలయం వద్ద ప్రత్యామ్నాయ దర్శన ఏర్పాట్లు చేయబడ్డాయి. ఈ ఆలయ నిర్మాణ పనులు శృంగేరి పీఠాధిపతి శ్రీ విధుశేఖర భవర్ది స్వామీజీ ఆధ్వర్యంలో ఆగమ శాస్త్రం, వాస్తు శాస్త్రం నిబంధనలకు అనుగుణంగా పనులు జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ ఆలయంలో జరిగే ప్రతి అప్డేట్ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.